పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ అన్నారు. భవానీపురంలో తన కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ముస్లిం మైనారిటీలకు అండగా ఉండే ప్రభుత్వం వైసీపీ అని స్పష్టం చేశారు. ముస్లిం మైనారిటీలకు చెందిన ఏడుగురికి వైసీపీ సీట్లు కేటాయించిందన్నారు. తన మీద నమ్మకం ఉంచి ఈ సీటు కేటాయించినందుకు నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో గెలిచి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇస్తానని ధీమా వ్యక్తం చేశారు.
ముస్లిం మైనార్టీలకి పెద్దపీట వేసి ముస్లిం మైనార్టీలకి నేను అన్ని విధాలా ఆదుకుంటాను అని చెప్పి నా పేరు ప్రకటించడం చాలా ఆనందంగా ఉంది. మరి ముస్లిం మైనార్టీలకి అండగా ఉండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. అలాగే గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా ముస్లిమ్స్కి అండగా ఉండి ఎన్నో ఎమ్మెల్యేలుగా ప్రకటించడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 8 మందికి ఆయన టికెట్లు కేటాయించడం జరిగింది. మరి రాజకీయంగా ముస్లిం మైనార్టీలకు అండగా ఉండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిచి జగనన్న ఏదైతే నా మీద ఆశలు పెట్టుకున్నారో తప్పకుండా ఆశల్ని అడియాసలు చేయకుండా భారీ మెజార్టీతో గెలిచి ఆయనకి నేను కానుకగా ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గం సీటుని నేను ఇస్తానని చెప్పేసి తెలియజేస్తూ.